జై శ్రీకృష్ణ. రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ 2024 సంవత్సరంలో రాఖీ ఎప్పుడు కట్టాలి, ఎప్పుడు కట్టకూడదు అనేటటువంటి ఒక సందేహాన్ని చాలామంది అడుగుతున్నారు. ఇది 19వ తారీఖు మన ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా వస్తుంది కదా. అయితే ఈరోజు పౌర్ణమి తిథి 3:04 నుంచి మొదలు పెడితే రాత్రి తెల్లారుజామున 3:04 నుంచి రాత్రి 11:55 వరకు ఉన్నదన్నమాట. అయితే ఇందులో భద్రకాలము అని ఉంటుంది. అది అనాస్పీషియస్ టైం, అన్హోలీ టైం అన్నమాట. సో అలాంటి ఒక సమయాన్ని మనం పెద్దగా పవిత్రమైనదిగా భావించం కాబట్టి ఆ భద్రకాలాన్ని పక్కకు తీసేస్తే, అంటే 9:51 నుండి 1:30 వరకు మధ్యాహ్నం ఇంతవరకు తీసేయాలి. అంటే ఏంటర్థం, తెల్లారుజామున 3 గంటల నుంచి 9:50 వరకు, అంటే 10 నిమిషాలు తక్కువ 10 వరకు కూడా మనం రాఖీ కట్టుకోవచ్చు సోదరులకి. అలాగే 1:30 నుంచి మధ్యాహ్నం రాత్రి 11:55 వరకు కూడా కట్టుకోవచ్చు అనమాట. సో అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. భద్రమైన కాలంలో, ఆ భద్ర కాదండి, అది భద్రకాలం మంచిది కాదని దానికి పేరు అలా పెట్టేశారనమాట, అమంగళం పలకకూడదని. ఇప్పుడు మిగిలినటువంటి సమయం ఇదంతా కూడా డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మళ్ళీ తిరిగి ఈ సమయాల్లో కట్టుకొని మన యొక్క బంధాలను పునరుద్ధరించుకుందాం. జై శ్రీకృష్ణ.